నమస్కారం, నా పేరు జ్యోతి మువ్వల. నా కవితా శీర్షిక దాశరథి. ఆ దాశరథి దశకంఠునిపై విల్లు ఎక్కుపెడితే ఈ దాశరథి నిజాం ప్రభుత్వంపై కలం దూశాడు. కట్టడి చెయ్యాలని శిక్ష వేస్తే చెరసాలను పాఠశాలుగా మార్చాడు. బొగ్గు ముక్కలను అక్షర బలపాలుగా చేసి పద్యాన్ని పదునైన ఆయుధంగా మలచి జనజాగృతికి కంకణం కట్టాడు. జాతి విముక్తికి తమరంతో సమరం చేశాడు. నిజాం పాలనపై అగ్నిధారను కురిపించాడు. ప్రజల చైతన్యం కొరకు రుద్రవీణను మీటి నా తెలంగాణ కోటి రత్నాల వీణ అని గర్వంగా చాటి చెప్పాడు. కవిగా, రచయితగా, కథకుడిగా అన్ని రూపాలలోనూ తానై మదిమదిని తన పాటలతో అలరించిన కృష్ణమాచార్యుడు మా ఈ దాశరథి కృష్ణమాచార్యులయ్యారు. ఈ అవకాశాన్ని కల్పించినందుకు ధన్యవాదాలు.